North India famous dal baati తిందామా? మనం ఉండే ప్లేస్ ని బట్టి వంట చేసే తీరు ఎలా మారుతుందో తినే తీరు కూడా అలాగే మారుతుంది. ఎలా తినాలో అలా తింటేనే దాని టేస్ట్ ని మనం పూర్తిగా ఎంజాయ్ చేయగలుగుతాము. ఫస్ట్ బాటీని ఇదిగోండి ఇలా నెయ్యిలో ముంచేసుకొని తీసి పక్కన పెట్టేసుకోవాలి. దీంట్లో పప్పు ఎక్కువ తింటారు, సో నేను ఒక పెద్ద గిన్నె నిండా పప్పు తెచ్చి పెట్టేసుకున్నాను. నెక్స్ట్ ఈ బాటీని మెత్తగా స్మాష్ చేసేసుకోవాలి పొడుంలాగా. పప్పుని దాల్ అంటాం కదా, ఈ రౌండ్ గా ఉండే బాల్ లాంటి దాన్ని బాటి అంటారు. సో దీని పేరు దాల్ బాటి. బాటీని స్మాష్ చేసేసుకున్నాం కదా, నెక్స్ట్ ఇందులో పప్పు పోసుకోవాలి. మీరు విన్నది కరెక్టే, వేసుకోవడం కాదు, పప్పు పోసుకోవాలి. పప్పు ఎక్కువగా వేసుకొని తింటారు ఇందులో. అలాగే కొంచెం నెయ్యి, సన్నగా తరిగిన ఆనియన్, టమాటో వేసుకొని మనం అన్నం ముద్ద ఎలా కలుపుకుంటామో అలా ముద్దలా కలుపుకొని కీరా కొంచెం కొరుక్కొని తింటే ఉంటదండి. అబ్బబ్బబ్బబ్బా, అసలు ఆ టేస్ట్ వేరే లెవెల్, చెప్పలేను నా మాటలతో. ఏంటక్క ఏంటో దాల్ బాటి అంటున్నావు, బాటి అంటున్నావు, సూపర్ టేస్ట్ ఉంది అంటున్నావు, ఏం అర్థం కావట్లేదు అంటారా? ఈ రెండు రెసిపీలు కూడా నేను రేపు పార్ట్ 1 పార్ట్ 2 లాగా షేర్ చేస్తాను, తప్పకుండా చూడండి.